అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో స్క్రబ్ టైఫస్ అని చెప్పేసి ఓ వ్యాధి ఎక్కువగా వినిపిస్తుంది. అయితే దీనికి గల సంబంధించిన విషయాల మీద ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఎంవి జగన్నాథం గారు, సిసిఎంబి రిటైర్డ్ సైంటిస్ట్ అయితే ఉన్నారు. మరి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ స్క్రబ్ టైఫస్ అనేది గత కొద్ది రోజులుగా కేసులు అనేది చాలా అసలు ఎన్నో సంఖ్యలుగా నమ నమోదవుతున్నాయి. పదమూడు వందలకు పైగా వచ్చాయని అంటున్నారు. వేల సంఖ్యలో చాలా మందికి దీనికి సంబంధించిన సిమ్టమ్స్ ఉన్నాయి అంటున్నారు. అసలు ఈ వ్యాధి ఏమిటి, దీనికి గల సిమ్టమ్స్ ఏంటి సార్?
ఆ, ఇది ఈ వ్యాధి అనేటువంటిది స్క్రబ్ థైమస్ అని అది ఏదో ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి. ఈ బ్యాక్టీరియా ఏంటంటే ఇది ఓరెన్షియా సుసుగామిషి, ఆ పేరు అనుకో జపనీస్ టైప్ పేరులో ఉంటుంది.
ఓకే.
ఆ బ్యాక్టీరియా ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఒక నల్లి లాంటి పురుగు ఒకటి ఉంటుంది. ఆ పురుగు పుట్టినందువల్ల మన దాని లార్వా ద్వారా దానిలో ఉండేటువంటి ద్రవాల ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించి ఇది ఒక వారం రోజుల పాటు, ఒక వారం రోజుల్లో విపరీతమైనటువంటి జ్వరం వచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా సీజనల్ గా కూడా కనిపిస్తుంది. ఎటువంటి ప్రాంతాల్లో ఉంటుందంటే ఈ ష్రబ్స్ అంటే పొదలు, పచ్చటి పచ్చ బైరగలు, అరణ్య ప్రాంతాలు ఇలా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లో ఈ వాతావరణ పరిస్థితుల్లో చాలా పెరగడానికి అనుకూలంగా ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులు అండి.
ఓకే.
ఈ టైంలో బాగా పెరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఈ ఈ జంతువు కనుక, ఈ నల్లి లాంటి పురుగు కనుక మనుషుల్ని కుట్టినట్టయితే ఆ పురుగు నుంచి మనుషుల ఇన్ఫెక్షన్ సోకుతుంది. ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దీంట్లో ముఖ్యంగా కనిపించేటువంటి లక్షణాలు ఏంటంటే అబ్డామినల్ పెయిన్ ఒకటి ఎక్కువగా ఉంటుంది, బ్యాక్ ఏక్ కూడా ఉంటుంది.
ఓకే.
ఈ రెండు దీనికి ప్రధానమైనటువంటి లక్షణాలు ఈ దీనికి గుర్తించడానికి. ఇటువంటివి ఉన్నప్పుడు ముఖ్యంగా పల్లెటూరు వాతావరణంలో అక్కడ కూడా ఎక్కువ తీవ్రంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనకి విశాఖపట్నంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువ గ్రీనరీస్ ఉంటాయి కదా, అందుకని అటువంటి ప్రాంతాల్లో ఇటువంటి వ్యాధి ఉండేటట్టు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని స్క్రీనింగ్ చేయడం చాలా అవసరం అండి. స్క్రీనింగ్ చేస్తే కేవలం మనకి పదమూడు వందలే ఉన్నాయా లేదా ఇంకా ఎక్కువ కేసులు ఉన్నాయా అనేటటువంటి విషయం తెలుస్తుంది. ముందుగా కనుక ఈ వ్యాధిని గుర్తించినట్లయితే దీన్ని ట్రీట్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుందండి. అయితే వ్యాధి ముదిరిన తర్వాత
సార్, ఇంకో విషయం మనకి సార్, ఇప్పుడు ఇది చలికాలం సార్, డిసెంబర్ సమయంలో చాలా మందికి అసలు చలి తీవ్రత పెరగడంతో జలుబు, దగ్గు, జ్వరాలు ఇవన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు పల్లెటూర్లలో ఉన్న వాళ్ళందరూ దీన్ని చాలా సాదా సీదాగా వచ్చిన వాతావరణం వల్ల వచ్చింది అని అనుకుంటారు. అంటే ఈ జ్వర జ్వరాలు ఎక్కువగా ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి అంటారా సార్?
కరెక్ట్. ఇప్పుడు మీరు చెప్పింది ఇది ఇన్ఫ్లుయెంజా, ఈ వాతావరణ మార్పులు చాలా ఇన్ఫ్లుయెంజా వైరస్ లాంటి వైరస్ వల్ల వ్యాధి కూడా జ్వరం జ్వరం వస్తుంది. అలాగే దీని మూలంగా కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఎప్పుడైతే ప్రోలాంగ్డ్గా అంటే సెవెన్ డేస్ అయినప్పటికీ కూడా తగ్గకుండా తీవ్రంగా ఉందో అలాంటప్పుడు దీనికి సంబంధించిన సిమ్టమ్స్ అని మొదటి అనుమానం. రెండవ అనుమానం, ఎప్పుడైతే అబ్డామినల్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు ఒకేసారి, ఈ రెండు కూడా తీవ్రంగా కనిపిస్తుంటే ఇదే వ్యాధి అని చెప్పలేం, కానీ ఇది అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
వాటి ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వైద్యులను సంప్రదించడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి పని అండి. అంతేకాకుండా ఇప్పుడు మీరు అన్నట్టుగా పల్లెటూరు పరిస్థితుల్లోనూ మామూలు జ్వరమే కదా అని చెప్పి కూర్చున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎక్కువ కేసులు నమోదవుతున్న పరిస్థితుల్లో కేసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ ఆరోగ్య శాఖ కూడా ఇది సరైన సమయం, ఈ సమయంలో పల్లెటూళ్ళకి అక్కడికి కొన్ని కిట్స్ పంపించి ఎక్కడెక్కడైతే ఇటువంటి జ్వరాలు ఉన్నాయో అక్కడ ఈ వ్యాధి అవునా కాదా, ఇది ఇతర వ్యాధి అన్నది నిర్ధారణ చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి పని అండి. అది చేయడం వల్ల ఎక్కువ మందిని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు కారణం అంటే, ఎందుకు గుర్తించాలంటే ఒకవేళ ఈ వ్యాధిని కనుక మనం సరైన సమయంలో గుర్తించలేకపోతే ఇది ఆర్గాన్ ఆర్గాన్స్ కూడా ఇన్ఫెక్ట్ చేస్తుంది.
ఓకే
అంటే ముఖ్యంగా లివర్.
సార్, ఇప్పుడు ఆర్గన్స్ ని ఇన్ఫెక్ట్ చేస్తుంది అంటే మనకి ఇప్పుడు పల్లెటూరు వాతావరణం గురించి మీరు ఇందాక మాట్లాడుతున్నారు కదా సార్. అక్కడ పల్లెటూర్లలో మనకి చాలా మంది ఆహ్లాదకరంగా ఉంటుంది, ఇప్పుడు ప్రకృతి అందాలు చూ చూడాలి అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది ట్రిప్స్ వేస్తూ ఉంటారు సార్. మరి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వచ్చిన టైంలో రిటర్న్లో ఇలాంటివి వస్తే తెలియక ఈ ఆర్గన్ డ్యామేజ్ ఏమైనా వాళ్ళ ప్రాణాంతకంగా అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్?
తప్పకుండా ఇది ప్రాణాంతకం అవుతుంది కాబట్టి దీనికి ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందండి. ఎందుకంటే ఆర్గాన్ డ్యామేజ్ అయినప్పుడు అది తీవ్రమైనటువంటి పరిస్థితులు, అంటే సరైన సమయంలో గుర్తించకపోతే ఆ పరిస్థితి వస్తుంది. సరైన సమయంలో కనుక గుర్తిస్తే, అంటే ఏడెనిమిది రోజులు, ఒక వారం పది రోజుల్లో కనుక దీన్ని గుర్తించి వెంటనే ట్రీట్మెంట్ ప్రారంభం చేస్తే దీని నుంచి రక్షణ పొందవచ్చు, సమస్య ఏమి ఉండదు. కానీ అది గుర్తించకపోతే మాత్రం ప్రమాదకరం. ఏదో మామూలు జ్వరమే కదా అని చెప్పి మనం ఏవో టాబ్లెట్లు కొని వేసుకోవడం, అలా అక్రాస్ the table ఏ ఫార్మసీలోకి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవడం, ఇటువంటి పనులు మాత్రం తప్పనిసరిగా చేయకూడదు. ఇటువంటి జ్వరం ఎక్కువ రోజులు అంటే వారం రోజులు, ఐదారు రోజులు దాటి కనుక జ్వరం పర్సిస్టెంట్ గా కనిపిస్తే తప్పనిసరిగా పరీక్షలు చేయించుకోవడం. మీరు అన్నట్టుగా పల్లెటూళ్ళ నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరికైనా సోకిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా డాక్టర్లు చూపించుకుని వైద్యం చేయించుకుని ఇది ఏంటి అనేటువంటి పరీక్ష చేయించుకుని దానికి సరిపడా మందు వాడటమే చాలా ముఖ్యమైనటువంటి పని అండి.
ఓకే సార్, ఇంకో విషయం, మనకి ఒకానొక సందర్భంలో అమెరికా, జపాన్ ఈ రాష్ట్రాలలో, ఈ దేశాలలో మనకి ఈ రెడ్ బెడ్ బగ్స్ అని చెప్పేసి విన్నాం సార్, నల్లులు అని చెప్పేసి. దానిలాగానే ఇది కూడా కుట్టిన వెంటనే అప్పటిదప్పుడు పెయిన్ తెలియకపోయినా దాని తర్వాత దానికి సంబంధించి ఆ పెయిన్ అనేది ఎక్కువగా తెలుస్తుంది, కొద్ది రోజులు అయిన తర్వాత ఆ సివియారిటీ అనేది తెలుస్తుంది అంటున్నారు. మరి ఇప్పుడు కూడా ఈ ఎవరైతే విలేజెస్ లో ఉన్నారో మరి వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి? ఇప్పుడు కైకిలికి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా బర్రెల్ని మేపడానికి ఊరు చివరి వరకు వెళ్తూ ఉంటారు, మరి వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు సార్?
అంటే వాళ్ళకి మనం కేర్ తీసుకోమని చెప్పినా కూడా పాపం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే పొలాల్లోకి పెడతారు. వెళ్ళిన తర్వాత ఈ కుట్టి కుట్టినప్పుడు దీనివల్ల నొప్పి తెలిసినప్పుడు మొట్టమొదటి ఇంటి దగ్గర మామూలు నొప్పే కదా అని దాని మీద ఏ నూనె రాయడం ఏదో లోకల్ వైద్యం ఏదో చేస్తారు.
అవునవును.
అటువంటి లోకల్ వైద్యం చేసిన ఎక్కువ ఎక్కువ కాలం అంటే నాలుగైదు రోజులు దాటి జ్వరం ఉంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళకు అంటే ఇది రావడానికి కూడా వన్ వీక్ పడుతుందండి. ఇది ఇన్ఫెక్ట్ కావడానికి కూడా లోపల గ్రో అవ్వాలి. ఈ బగ్గుమని కుట్టిన తర్వాత దీని లార్వా ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది.
ఓకే.
కాబట్టి లార్వా ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి అది శరీరంలో ఇంక్యుబేట్ అవడానికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ పడుతుంది. అప్పుడు యాక్చువల్గా జ్వరం, ఈ పెయిన్స్ ఇవన్నీ ప్రారంభమవుతాయి.
ఓకే.
అక్కడ ఇంకొక ఇంకోటి ఏంటంటే కుట్టినప్పుడు కొంచెం నల్లమచ్చ వస్తుంది అని చెబుతున్నారు కుట్టిన ప్రదేశంలో. ఈ రెండు కనుక కోరిలేట్ అయితే వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవచ్చు. ఈ రెండు ప్రధానమైనటువంటి సూచికలుగా గుర్తించి, అంటే కావచ్చు కాకపోవచ్చు, వేరే వేరే ఏదైనా కుట్టినా కూడా నల్లమచ్చ రావచ్చు. కానీ అనుమానం వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా పరీక్ష చేయించుకుని దీనికి సరైన వైద్య ప్రక్రియ దగ్గర తీసుకుంటే, ఆ డాక్టర్లు సూచించినటువంటి మందులు కనుక తీసుకుంటే ప్రాణాంతకం కాదు, ఇది రక్షించవచ్చు. ఎందుకంటే వ్యాధి ఇంతకుముందు లోగడ కూడా వచ్చింది, లోగడ కూడా వచ్చింది, దీనికి మందులు వాడారు, తగ్గింది. ఇప్పుడు ఎందుకంటే ఐసోలేటెడ్ గా ఈ వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ కేసులు ఒకసారిగా వస్తున్న కారణంగా దీని మీద ప్రాధాన్యత పెరిగింది. ఈ కేసులు ముదురుతున్నాయి. ఎందుకంటే కేసులు ఎక్కువ వస్తున్న కారణంగా దీని మీద మనం ప్రత్యేకించి శ్రద్ధ వహించాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైందండి.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఈ ఏదైతే మనం స్క్రబ్ టైఫస్ అని కొద్ది రోజులుగా వింటూ ఉన్నామో పదమూడు వందలకి పైగా కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. అదేవిధంగా వేల సంఖ్యలో చాలా మందికి సిమ్టమ్స్ ఉన్నాయి. ఇంకోటి డాక్టర్ గారు చెప్పినట్టు మీరు ఎప్పుడైనా కూడా విలేజ్ నుంచి బయటకి రావచ్చిన తర్వాత కానివ్వండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా కూడా ఫీవర్ కానివ్వండి, అబ్డామినల్ పెయిన్, అదేవిధంగా బ్యాక్ పెయిన్ ఇవన్నీ ఉంటే మాత్రం ఖచ్చితంగా తొందరగానే డాక్టర్ని సజెస్ట్ చేస్తే బెటర్. సో ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Keep watching Manamtv.